భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
మహారాజా, ఏ గృహమందు అన్నదమ్ములు పరస్పరానురాగంతో కలిసి ఒకటిగా ఉంటారో ఆ గృహము ఈ ధరిత్రిపై స్వర్గమవుతుంది. మీ సోదరులిరువురు ఒకచోట కలిసి ఉండలేకపోవడం కడు శోచనీయం. మీ ఇరువురి మధ్య శత్రుత్వం ఏ కారణంగా వచ్చిందో తెలుసుకోవాలనుకుంటున్నాను.
సహోదరుల మధ్య శత్రుత్వం ఎంతో విచారించదగిన విషయం. కాని వాలి నా పట్ల తిరస్కార భావంతో ప్రవర్తించాడు. అతను నన్ను అతి క్రూరంగా రాజ్యభ్రష్టుణ్ణి చేశాడు. అంతేకాదు, నేనెంతగానో ప్రేమించే నా భార్య రుమను చెరపట్టాడు. నాకు సన్నిహితులైన వారిని అందరినీ బందీలు చేశాడు. ఇవన్నీ గుర్తొచ్చినప్పుడల్లా నా గుండెల్లో ప్రతీకార జ్వాలలు రేగుతూ ఉంటాయి.
ఆ జ్వాలలను చల్లార్చుకో మిత్రమా.
ఈ జ్వాల కేవలం వాలి మరణంతోనే చల్లారుతుంది ప్రభు. నేనెప్పుడైనా లేశ మాత్రమే ఈ జ్వాల నుంచి ఉపశమనం పొందాలని ఆలోచించినా ప్రయత్నించినా వాలి ఎందుకు అసలు తావివ్వడు. నన్ను, నా సహచరులను సంహరించడానికి నిత్యము ఎవరినో పంపిస్తూనే ఉంటాడు. అందువలన మేము నిరంతరం అతని భీతితోనే బ్రతుకుతూ ఉన్నాం. తమను చూసి మా గూఢచారులు మాకు వార్త తెచ్చినప్పుడు మేమందరం భయపడిన మాట వాస్తవమే. మమ్మల్ని సంహరించడానికి ఆ దుష్టుడు మిమ్మల్ని ఇక్కడకు పంపించాడని అనుకున్నాం. అందువలన మేము హనుమంతుణ్ణి మారువేషంలో మీ గురించి వివరములన్నీ తెలుసుకుని రమ్మని పంపించాం.
ఇది చాలా విషమ పరిస్థితి. ఏ పురుషుడైతే ధైర్యాన్ని కోల్పోయి ఈ విధంగా నిరుత్సాహపడతాడో అతనిని ప్రతి నిమిషం, ప్రతి క్షణం భయము, అనుమానము పట్టి పీడిస్తూనే ఉంటాయి. అలాంటి పరిస్థితులలో అతడు పురుషార్థముల గురించి ఆలోచించలేడు. అట్టివాడు విజయము సాధించలేడు. విజయం గురించి కలలోనైనా యోచించలేనివాడు యుద్ధానికెలా సన్నద్ధుడవుతాడు? నేను తమతో ఇలా అంటున్నందుకు దయవుంచి నన్ను క్షమించండి మహారాజా. కాని శాస్త్రం ఇలా అంటున్నది: రస్నే వాధ కృచ్ఛే వా భై వా జీవితాంతకే విముషంఛే స్వయాహ్ బుద్ధ్యాహ్ ధృతిమాన్ నౌసీదతి. అనగా దుఃఖములో, ధనలేమిలో ప్రాణాంతకరమైన పరిస్థితులు ఏర్పడినప్పటికీ ఎవడు తన బుద్ధిబలంతో దుఃఖ నివారణోపాయాన్ని ఆలోచించి ధైర్యంగా ఎదుర్కొంటాడో వాడు విజయాన్ని సాధిస్తాడు. కనుక మీరు శోకము, భయము మీమీద ప్రభావాన్ని చూపే అవసరం రానియకండి. మీరు ప్రసన్న చిత్తులై పురుషార్థాలను ఆశ్రయించండి. మైత్రీబంధంతో సలహా ఇస్తున్నాను, ఉపదేశం చెయ్యడం లేదు.
సత్యము పలికితివి లక్ష్మణ. కాని నా సోదరుడు వాలి మహాబలాఢ్యుడు. ఈ లోకంలో అతనిని ఎదిరించగలవారెవరూ లేరు. అందువల్లనే నేను నిస్సహాయుడిగా, అశక్తుడిగా ఇక్కడ మిగిలిపోయాను. మీ ఇరువురి రాకతో నాకు ఊరట కలిగింది. నాలో ఆశలు చిగురించాయి.
ఆశను ఎప్పుడూ వదులుకోకూడదు మిత్రమా. లక్ష్మణుడు చక్కగా చెప్పాడు. ఆశ ఉన్నవాడే విజయాన్ని సాధించగలడు.
ప్రభు, చెప్పడం చాలా తేలికే. కాని వాలి శక్తిని మీరు తక్కువగా అంచనా వేయకండి. యుద్ధంలో అతను అతి భీకరంగా నాతో తలపడినప్పుడు అతను నన్ను ఇంద్రుని వజ్రాయుధంతో కొట్టినట్టనిపించింది.
నీవు వాలి పట్ల అంత ద్రోహం ఏం చేశావు? అతను నిన్ను ఈ స్థితికి తీసుకురావడానికి?
ఏం చేయలేదు ప్రభు, సదా అతని సేవలోనే ఉండేవాణ్ణి. పితృదేవులు మరణానంతరం వాలి రాజు అయ్యాడు, నేను యువరాజునయ్యాను. అప్పటి నుండి ఒక దాసుని వలె నేను అతనికి సేవలు చేసేవాణ్ణి. మా కిష్కింధా నగరం భూమి కింద ఒక విశాలమైన గుహలో ఉంది. నగరం నడిబొడ్డున మా రాజమందిరం ఉంది. వాలి తారతోనూ నేను నా భార్య రుమతోనూ సుఖ సంతోషాలతో మనోల్లాసంతో ఉండేవాళ్ళం. నా మనసులో సోదరుడు వాలి అంటే లేశమాత్రమైన విభేదభావం ఉండేది కాదు. అలా ఉండగా మాయావి అని పేరుగల ఒక దుర్మార్గుడైన రాక్షసునితో ఒక స్త్రీ కారణంగా వాలికి శత్రుత్వం ఏర్పడింది. పరమ దుర్మార్గుడైన మాయావి దుందుభికి అగ్రజుడు. ఒకనాడు అర్ధరాత్రి సమయంలో పరమదుష్టుడైన ఆ దానవుడు కిష్కింధాపురి యొక్క ముఖద్వారం వద్దకు చేరి బిగ్గరగా అరుస్తూ వాలిని యుద్ధానికి రెచ్చగొట్టాడు.
<laughs> వాలి, ఎక్కడున్నావు? నువ్వు పెద్ద వీరుడు అనుకుంటున్నావా? రా బయటికి, మనం ఇప్పుడే యుద్ధం చేద్దాం. వాలి, వాలి, రావాలి, రా. ఎక్కడ ఉన్నావు? వీరుణ్ణని ప్రగల్భాలు పలుకుతావు కదా. ఈనాడు ఈ మాయావి నిన్ను యుద్ధానికి పిలుస్తున్నాడు. నీకు ధైర్యం ఉంటే నాతో తలపడు, లేదా ఈ కిష్కింధ నగరాన్ని నా వశం చేయి.
వాడిని అరవనివ్వండి అగ్రజ, తమరు వెళ్ళకండి. రాత్రివేళ నిశాచరుల శక్తి ద్విగుణమవుతుంది. అడ్డులే సుగ్రీవ, పిరికి మందు నూరు పొయ్యకు. నేను మిమ్ములను ఒంటరిగా వెళ్ళనివ్వను. నేను మీకు తోడుగా వస్తాను. అయితే పద.
వాలి, ఎంతకాలం నీ భార్య ఒడిలో తలదాచుకుంటావు? అంతఃపురం వదిలిరా, వచ్చి నాతో యుద్ధం చేయి. రా, లేదా గాజులు తొడుక్కో.
<laughs>
అరే, ఇద్దరూ వచ్చారా? లేదు లేదు, నేను యుద్ధం చేయను.
మా అన్నదమ్ములిద్దరూ కలిసి రావడం చూసి ఆ దానవుడు భయభ్రాంతులతో పారిపోయాడు. మేమిరువురము వేగంగా వాడిని వెంబడించాం. అగ్రజ పిరికి బందలా పారిపోయి గుహలోకి వెళ్లి దాక్కున్నాడు. వాణ్ణి వదిలేయండి. లేదు సుగ్రీవా, వాడు పదే పదే నన్ను యుద్ధానికి పురిగొల్పుతున్నాడు. మద్యపానంతో మత్తెక్కినప్పుడల్లా కిష్కిందా నగర ద్వారము వద్దకు వచ్చి ఇలాగే అల్లరి చేస్తున్నాడు. నేటితో వాడి అడ్డు శాశ్వతంగా తొలగిస్తాను. కాని అగ్రజ, శత్రుస్థానములోకి బాగా ఆలోచించి ప్రవేశించాలి. ఈ గుహ ఎంతవరకు వెడుతుందో మనకు తెలియదు. అందువలన మనం వెనుదిరగడమే మంచిది. నువ్వు పిరికి బందవు సుగ్రీవా, కాని వాలికి పరాక్రమం వెన్నతో పెట్టిన విద్య. నేటితో వాడైనా ఉండాలి, నేనైనా ఉండాలి. నీవు ఈ గుహద్వారం వద్దే పహరాకాయి. ఎందుకంటే వాడికి సహాయానికి ఎవరూ రాకూడదు. నేను లోపలికి వెళ్ళి ఆ దానవుణ్ణి మట్టుబెట్టి వస్తాను. నేను తిరిగి వచ్చే వరకు నువ్వు ఇక్కడే కాపలా ఉండు. అర్థమైందా? వాలి ఆజ్ఞను పాలించి నేను గుహకు వెలుపలే వేచి ఉన్నాను. దినములు మాసములు గడిచిపోయాయి. అతడ వేచి ఉండగానే ఒక సంవత్సరం గడిచిపోయింది. భాతృప్రేమతో నా హృదయం వ్యాకులపడింది. గుహలో నా సోదరునికి ఏమైందోనన్న చింత నన్ను పట్టి పీడించింది. తను మాయావి చేతిలో మరణించి ఉంటాడనుకున్నాను. దీర్ఘకాలానంతరం ఆ గుహలోంచి నురగలతో కూడిన రక్తం బయటకు రావడం నేను నా కళ్ళారా చూశాను. దానితో పాటు గర్జనలు కూడా వినిపించాయి.
కొంతసేపటి తర్వాత ఆ గర్జనలు నిలిచిపోయాయి. రక్తం పారుతూనే ఉంది. నేను హతాశుడనయ్యాను. ఆ దుష్ట రాక్షసుని చేతిలో అగ్రజుడు వాలి మరణించాడని నిర్ణయించుకున్నాను. నా అన్నను సంహరించిన ఆ దుష్ట రాక్షసుడు బయటకు రాకుండా ఉండాలన్న ఉద్దేశంతో నేనొక పెద్ద బండరాయితో ఆ గుహద్వారాన్ని మూసివేశాను. శోకతప్తుడనైన నేను కిష్కిందాపురానికి తిరిగి వచ్చాను. నేను తిరిగి రాగానే వాలి మరణించినట్టుగా తీర్మానించి అమాత్యులందరూ కలిసి కిష్కిందకు యువరాజునైన నన్ను మహారాజును చేయాలని నిర్ణయం తీసుకున్నారు. నేను మీతో సత్యం చెప్తున్నాను. అన్నగారి మరణంతో శోక సముద్రంలో మునిగి ఉన్న నాకు రాజ్యకాంక్ష లేశమైనా లేదని నేను వారితో చెప్పాను. కానీ అమాత్యులందరూ కలిసి ఆలోచించి రాజులేని వానర సామ్రాజ్యం దిక్కులేనిదైపోతుందని చెప్పారు. ఆ కారణంగా నాకు పట్టాభిషేకం చేసి నన్ను రాజును చేశారు. కానీ వాస్తవానికి వాలి మరణించలేదు. ఆ గుహ నుండి బయటకు వచ్చిన రక్తం ఆ మాయావి అనే దానవుడిది. వాలి వాడితో తలపడి వాణ్ణి వధించాడు. వాలి గుహ బయటకు వచ్చి చూసేసరికి గుహ ముఖద్వారం ఒక పెద్ద బండరాయితో మూయబడి ఉంది. దానితో వాలి నాపై ఆగ్రహించాడు. నేను విశ్వాసఘాతకానికి పాల్పడ్డానని వాలి భావించాడు. చివరికి వాలి ఆ బండరాయిని తొలగించి వేసి తిన్నగా కిష్కిందకు వచ్చాడు. ఆ సమయంలో నేను సభలో ఉన్నాను. వాలి తిన్నగా అక్కడికి వచ్చాడు.
అగ్రజ, తమరు? అవును, నేను తిరిగి వచ్చాను. నాకు తెలుసు నా రాక నీకు ఇబ్బందిని బాధను కలిగిస్తుందని. ఎందుకంటే నీవిప్పుడు కిష్కింద మహారాజువు కదా. లేదు అగ్రజ, నన్ను అపార్థం చేసుకోకండి. నాకు రాజ్యకాంక్ష లేశమాత్రమైనా లేదు. అమాచులు పురప్రముఖులందరూ కలిసి నన్ను ఈ సింహాసనంపై కూర్చుండబెట్టారు. దానికి కారణం రాజులేని రాజ్యాన్ని చూసి ఏ శత్రురాజైనా దండయాత్ర చేసి ఆక్రమించుకుంటాడేమోనన్న భయం. ఈ రాజ్యం తమ సొత్తు, ఈ రాజ్యం తమదే అగ్రజ. నేను ఎప్పటికీ తమ సేవకుడిని. విశ్వాసఘాతకుడా, ఇలాంటి కల్లబుల్లి కబుర్లు చెప్పడానికి నీకు సిగ్గు వేయడం లేదా? ఈ పాపాత్ముణ్ణి చూడండి. సోదరుడు కదా, వీడికే ప్రమాదం వాటిల్లకూడదని వీణ్ణి గుహ బయటే ఉండమని నేను లోపలికి వెళ్ళాను. ఆ దుష్ట రాక్షసుడు మాయావిని వధించి తిరిగి వచ్చేంత వరకు ఆ గుహ బయటే కాపలా కాస్తూ ఉండమని చెప్పి వెళ్ళాను. కానీ ఈ అల్పుడు అలా చేయకుండా నా మాటను ధిక్కరించి భాతృద్రోహానికి పాల్పడ్డాడు. నన్ను బయటకు రానివ్వకుండా ఈ నీచుడు ఆ గుహ ముఖద్వారమును పెద్ద బండరాయితో మూసివేశాడు. పిదప కిష్కిందా నగరానికి వచ్చి నా సింహాసనాన్ని ఆక్రమించాడు. మహారాజైన తోడబుట్టిన వానికి వీడు చేసిన ద్రోహంతో వీడు మరణదండనకు పాత్రుడయ్యాడు. నా స్వహస్తాలతో నేను వీడిని వధించడం అనుచితం కాదు. లేదు మహారాజా, ఇది సత్యము కాదు. నిన్ను నేను విడిచిపెట్టను. నేను విశ్వాసఘాతకుణ్ణి కాదు. నువ్వు దురాశాపరుడివి. తమ ఆజ్ఞ మేరకు ఆ గుహ బయట ఒక సంవత్సరం పాటు నిరీక్షించాను. నేను మరణించాననుకున్నావా? గుహలో నుండి బయటకు వస్తున్న రక్తధారలను తమరు రాకపోవడం చూసి ఆ మాయావి తమను వధించాడని భావించాను. నిన్ను హతమార్చకుండా వదిలిపెట్టను. ఆ దుష్ట దానవుడు మాయావి నన్ను కూడా వధించి కిష్కిందను ఆక్రమించుకుంటాడన్న భయంతో ఒక పెద్ద బండరాయితో ఆ గుహద్వారమును మూసేశాను. నా తప్పును క్షమించండి మహారాజా, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, క్షమించండి. పాపాత్ముడా, పారిపోతున్నావా? ఎక్కడికి వెళ్ళినా నిన్ను వదిలిపెట్టను.
క్షమించమని నేను ఎన్నోసార్లు ప్రార్థించాను. కానీ ఆ నిర్దయుడు కించిత్ కనికరం కూడా చూపలేదు. ఆ సమయంలోనే నన్ను వధించి ఉండేవాడు. నేను ఏదో విధంగా తప్పించుకుని ప్రాణాలు కాపాడుకున్నాను. కానీ తను భూమి నలుమూలలా నన్ను వెంబడించాడు. వాలి పట్ల భయంతో ఉన్న నాకు ఎవరూ ఆశ్రయం ఇవ్వలేదు. నాకు సురక్షితమైన ప్రదేశం ఏదీ లభించక ఈ ఋష్యముఖ పర్వతంపై నివసిస్తున్నాను. మాతంగ మహాముని శాప కారణంగా వాలి ఇక్కడకు రాలేడు. ఈ ధరిత్రిపై వాలి రాలేని ప్రదేశం ఇది ఒక్కటే.
మరి ఋష్యమూక పర్వతముపైకి వాలి ఎందుకు రాలేడు?
వాలి ఒకసారి దుందుభినామధేయుడైన రాక్షసుణ్ణి సంహరించి తరువాత వాడి మృత శరీరాన్ని రెండు చేతులతో పైకెత్తి అతివేగంగా 4 కోసుల దూరానికి విసిరేశాడు. ఆ వేగానికి దానవుడి శరీరం నుంచి కారిన రక్తబిందువులు అరణ్యంలో ఉన్న మాతంగముని ఆశ్రమం మీద పడ్డాయి. ఆ రక్తబిందువుల్ని చూసిన మహర్షి కోపోద్రిక్తుడయ్యాడు. ఈ అపచారానికి కారకులెవరని యోచించాడు. తన ఆశ్రమం నుంచి బయటికి వచ్చి చూడగా పర్వతాకారుడు మహిషరూపుడు అయిన ఒక రాక్షసుడి నిర్జీవ శరీరం పడి ఉంది. ఇది వానర్రాజు వాలి చేసిన పని అని ఆయన తన తపశ్శక్తితో తెలుసుకున్నాడు. అమిత క్రోధంతో ఆయన వాలిని శపించాడు.
ఎవరైతే ఈ రక్తబిందువులతో నా ఆశ్రమాన్ని అపవిత్రం చేశారో వాళ్ళు ఈ పరిసరాలకే రాకూడదు. కాదని ప్రవేశిస్తే వారికి మరణం తథ్యం. ఈ ఆశ్రమానికి ఒక యోజనం దూరంలో నాలుగు దిక్కులా ఎక్కడ అడుగుపెట్టినా వాడు ప్రాణాలను పోగొట్టుకుంటాడు.
ఇది తెలుసుకుని వాలి మాతంగ మహర్షి చెంతకు వెళ్ళాడు. చేతులు జోడించి క్షమించమని అడిగాడు. కాని ఆ మహర్షి మనసు కరగలేదు. ఆయన మౌనంగా తన ఆశ్రమంలోకి వెళ్ళిపోయాడు. వాలి శాపభయంతో వ్యాకులం చెందాడు. అప్పట్నుంచి తను ఈ పర్వతం మీదికి రావాలనే యోచన రానివ్వడు, ఈ వైపు కన్నెత్తి కూడా చూడడు. ఇక్కడికి తను రావడం అసంభవం. ఇది తెలుసుకున్న మహారాజు సుగ్రీవుడు తన అమాత్యులతో సహా నిర్భయుడై ఈ వనంలోనే సంచరిస్తూ ఈ ఋష్యమూక పర్వతంపై నివసిస్తున్నారు.
ప్రభు, ఆ వాలి మహారాజు సుగ్రీవుని యొక్క ఇతర అమాత్యులను, మిత్రులను కారాగారంలో బంధించాడు. అతని భార్య రుమాదేవిని చెరబట్టాడు.
దారుణం! ఈ అపరాధము చాలు వాలికి మరణదండన విధించడానికి.
ప్రస్తుతం మహారాజు సుగ్రీవుని జీవితం అవమానభారంతో నిండిపోయింది. కనుచూపు మేరలో వీరిని ఓదార్చేవారు కాని సాయపడేవారు కాని ఎవరూ లేరు. ప్రభు, మీరు నిరాశ్రయులకు ఆశ్రయమిచ్చేవారు, కష్టంలో ఆదుకునేవారు, నిర్బలులకు బలమిచ్చేవారు. మహారాజు సుగ్రీవులు తమ శరణు కోరి వచ్చారు. మీ చరణాల చెంత వీరికి శరణిప్పించండి ప్రభు, శరణిప్పించండి.
మహావీర, శరణుజొచ్చిన వారి యొక్క గుణగణాలను పట్టించుకోని వారు మా రఘువంశజులు. శరణాగతులను రక్షించడమే వారి ప్రథమ కర్తవ్యం. మా పూర్వీకుడైన శిబి చక్రవర్తి శరణు కోరిన ఒక పక్షి కోసం తన శరీరాన్నే త్యాగం చేశాడు. ఆ వంశజుడే అయిన ఈ రాముడు నేడు మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాడు. రేపు సూర్యాస్తమయం అయ్యేలోగా మహారాజు సుగ్రీవులకు వారి రాజ్యము, ధర్మపత్ని తప్పక ప్రాప్తించగలవు. దురహంకారి అయిన ఆ వాలి నిస్సంకోచముగా హతమార్చబడతాడు.